దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైయస్ రాజశేఖర్‌రెడ్డి 75వ జయంతి సందర్భంగా ఇడుపులపాయలోని వైయస్ఆర్ ఘాట్ వద్ద వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘనంగా నివాళులు అర్పించారు. ఆయనతో పాటు వైఎస్ విజయమ్మ, వైఎస్ భారతి, పలువురు కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ముఖ్య నేతలు, స్థానిక ప్రజా ప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొని దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికి ఘనంగా నివాళులు అర్పించారు.
యేసయ్యా, మీకే వందనాలు. అందరూ కూడా తండ్రి, ఇక్కడ చేరిన ప్రతి ఒక్కరు కూడా తండ్రి, తండ్రి అందరి పేదలకు సహాయం చేయాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి అనే నిర్ణయం తీసుకునేట్టు చేయమని వేడుకుంటున్నాం. రాజశేఖర్ లాంటి జీవితం అందరం కలిగి ఉండాలని ఆయన యానివర్సరీ సందర్భంగా మేమందరం నేర్చుకునేందుకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless.
Sir.
చూడండి.
సార్, నా చెవిరెడ్డి.
చూడండి సార్.
ఒకరవ side.
Side side. చూడండి సార్.
సార్, సార్, మీరు సైడ్ సార్, ప్లీజ్ సార్, మీరు సైడ్ సార్.
మీరు వెనక్కి
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జగనన్న నాయకత్వం! జగనన్న నాయకత్వం! జగనన్న నాయకత్వం!
కేబుల్ అందుకో, కొంచెం కేబుల్ అందుకో.
శివా.
కేబుల్.
రమణ.